ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘ పురాణం పదిహేడవ అధ్యాయం. కప్పరూపము వదిలిన స్త్రీ తన వృత్తాంతమును చెప్పుట. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుచున్నాను, కావున ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నదికి సమీపందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసియగు జ్ఞానానందుడను కిచ్చి పెండ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘము ప్రవేశించింది. ఒకనాడు నా భర్త, సఖీ, maghamasam ప్రవేశించినది. maghamasam చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరం మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కనుక నీవు ఈ maghamasam అంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరించుము. ప్రతిదినము ప్రాతకాలం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని సమయమునకు తెల్లవారేసరికి సూర్యోదయం అగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము, నదిలో స్నానం చేయుము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటము పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములను వెలిగించి స్వామికి కం పటిక బెల్లం నైవేద్యము ఇచ్చి నమస్కరింపుము. తర్వాత తులసి తీర్థము లోనికి పుచ్చుకుని తలకు రాసుకునుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమునకు రోజుకొక అధ్యాయము చొప్పున పఠించుము. దీని వలన నీకు చాలా ఫలము కలుగును. నీ ఐదవ తరము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలను వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూసి తిని. నా భర్త శాంత స్వరూపుడు అయినను నేను హద్దుమీరి మాటలాడుచు అతనికి కోపం వచ్చి శపించినాడు. ఓసి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండతగవు. మాఘమాస వ్రతము నీకింత నీచంగా కనిపించినదా? సరియే, నీ పాపము నిన్నే శిక్షించును. కావున నీవు కృష్ణానదీ తీరమందు ఉన్న రావి చెట్టు త్వరలో మండూక రూపంలో నుందువుగాక అని శపించెను. వారి సింహగర్జనకు వణికిపోయి తిని, వారి శాపమునకు భయపడిపోయి తిని, వారి రౌద్రాకారమును చూడజాలకపోతిని. నాకు జ్ఞానోదయము కలిగినది. నా తప్పు నేను తెలుసుకున్నాను. అన్నా, ఎంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించితివి అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే భర్త పాదములపై పడి రెండు పాదాలు పట్టుకుని, నాకు ఈ శాపం ఎట్లు పోవును? మరల నిన్నెట్లు కలుసుకొందును? నాకు ప్రాయశ్చిత్తము లేదా? నీ పరిపర విధాల ప్రార్థించగా నా భర్త కొంత తడువు ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి నదీ తీరముందు తన ఆశ్రమము నుండి ఉత్తరదేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన ఎడల ఆ మహర్షి ప్రభావం వలన నీకు నిజరూపము కలుగును అని చెప్పుచుండగా నేను కప్పరూపము దాల్చి తిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపముతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరమునున్న ఈ రావి చెట్టు త్వరలో నివాసమేర్పరచుకుని జీవించుచు మీ రాక కోసం ఎదురు చూస్తున్నాను. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతం గౌతమునికి తెలియజేసెను. అమ్మాయి, భయపడకుము. నీకీ శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి వెయ్యేండ్లు నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృ మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠములో ఉన్నాడు. నీవు తన మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్రసంతతి, ఆరోగ్యం కలుగుటయేగాక మోక్ష సాధనమైనట్టిది. దీనికి మించిన మరియొక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రియమైనది ఈ వ్రతము. ఇటువంటి వ్రతమాచరింపుమని నీ భర్త ఎంత చెప్పినను వినిపించుకోలేదు. నీ భర్త దూరదృష్టిగల జ్ఞాని. అతని గుణగణాలను సంతసించెడివాడు. నిన్ను పెండ్లియాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకొనదలచినవాడు ఆశతో ఉన్నాడు. కానీ నీ వలన అతనికి ఆశలన్నీ నిరాశలైపోయాయి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించెను. నిన్ను నీళ్లలో స్నానము చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించినాడు. ఈ దినము నా సమక్షంలో దైవ సన్నిధిని పడినందున నీ భర్త శాపం ప్రకారం మరలా నీ నిజ నిజరూపం పొందగలిగినావు. అయినా ఇది maghamasam, కృష్ణానదీ తీరము. కావున మాఘమాస వ్రత సమయములో నీకు అన్ని విధాలా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసిగాని తెలియకగాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణములయందును పాడ్యమి రోజునను నదీ స్నానమాచరించిన ఎడల వారి పాపాలు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడు స్నానమును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలో స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపం చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించునటుల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణము వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆ ముని వనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతీతో ఈ కథ చెప్పెను. ఇలా మాఘపురాణం పదిహేడవ అధ్యాయం సమాప్తం. ఓం నమో సూర్యనారాయణాయ నమః.